తండ్రిగా అతను హత్య చేయడం ఒప్పు అనిపించింది, కానీ చట్ట ప్రకారంగా అయితే తప్పు అనిపించింది. హాయ్ హలో అండి, నా పేరు నరేష్, నేను కువైట్లో ఉంటాను. ఇలాంటి విషయం గురించి నేను మాట్లాడతానని ఎప్పుడు అనుకోలేదు. ఆ విషయం ఏంటంటే, కువైట్ YouTuber Prasad ఉన్నాడు కదా, ఆ అన్న ఈరోజు పెట్టిన వీడియో చూస్తే నాకైతే చాలా బాధ అనిపించింది. ఆ తమ్లైన్ చూస్తే నేను సరదా పెట్టాడు అనుకున్నాను, కానీ ఓపెన్ చేసి వీడియో పూర్తిగా చూసిన తర్వాత అయితే నాకు చాలా బాధ అనిపించింది. అయితే ఒక తండ్రిగా అతను హత్య చేయడం ఒప్పు అనిపించింది, కానీ చట్ట ప్రకారంగా అయితే తప్పు అనిపించింది. ఈ విషయాల గురించి అయితే నేను ఇప్పుడు మీతో కొంచెం మాట్లాడతాను. కానీ మీరు ఖచ్చితంగా మాత్రం మనోడికి ప్రసాద్కి అయితే సపోర్ట్ చేయాలి. నేనే కాదు, మా రూమ్లో అందరం కూడా మనోడు వీడియోలు చూస్తాం, మనోడికి ప్రతి వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే అతను కష్టజీవి, అతని మాటలు కానీ అతని పనులు కానీ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ అలాంటి వ్యక్తి హత్య చేసాడంటే నాకైతే నమ్మాలనిపించలేదు. కానీ ఒక తండ్రిగా ఎవడైనా సరే కంట్రోల్ చేసుకోవడం కష్టం. ఏ తండ్రికైనా కూతురు అంటే మాత్రం చాలా ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఎందుకంటే నాకు కూతురు ఉంది కాబట్టి లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు నా కూతురు పుట్టినరోజు కూడా నేను అనాథాశ్రమంలో బోనాలు పెట్టాను. నా కూతురు అంటే నాకు అంత ఇష్టం. ఎందుకంటే ఏమో చెప్పలేం, కూతురు అంటే ఎందుకు ఇష్టం అంటే నేను అయితే చెప్పలేను. కానీ నాకు కొడుకు పుట్టిన ఇంత ఆనందపడేవాడిని కాదేమో, కానీ రోజు చేసిన వెంటనే పొద్దుట పడుకునే ముందు మాట్లాడకపోతే ఏదో కోల్పోయినట్టు కనిపిస్తుంది. కానీ అలాంటి బిడ్డ ఒక తండ్రికి ఇలా చేసాడు అలా చేసాడని చెప్తే రక్తం మరిగిపోద్ది, తట్టుకోలేం, కంట్రోల్ చేసుకోలేం. ఆ ఆవేశంలోనే అతనైతే అతను చంపేసాడని చెప్తున్నాడు. అంటే ఆ ఆవేశంలో అతను చంపేసాడని అయితే స్పష్టంగా అర్థమవుతుంది. అంటే అతను చెప్పిన మాటలను బట్టి నేనైతే చంపేశాను అతను అని చెప్తున్నాడు కదా ఆ వీడియోలో. నేనైతే మా ఫ్రెండ్స్ని కూడా అడిగాను, రాయలసీమ సైడ్ ఉన్న మా ఫ్రెండ్స్ని అయితే అడిగాను. వాళ్ళు ఏమంటున్నారంటే, న్యూస్ అయితే అక్కడ పబ్లిక్ అయితే అవ్వలేదన్నా, కానీ మనోడైతే జెన్యూన్ పర్సన్ కాబట్టి అబద్ధం చెప్పే మనిషి అయితే కాదు, ఏదో జరిగింది. ఆ పాప కూడా చెప్పింది కదా వీడియోలో, ఏదో జరిగింది, అది ఏంటన్నది మనోడు అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ తెలీదు అని చెప్పారు. అయితే మనోడైతే ఏం చెప్తున్నాడు వీడియోలో, అతను చంపేసి నేను వచ్చేసాను అంటే కేసు అయితే ఫైల్ అవుతుంది కదా, రిపోర్ట్ అంటే ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఆ ఎంక్వైరీలో ఇతనే ముద్దాయని తెలిసి ఉంటుంది. మనోడికి ఫోన్ చేయడం ఇటువంటి జరిగి ఉంటుంది. మనోడైతే వెళ్ళిపోయాడులే, వెళ్ళిపోయాడు. కానీ ఇతను ఇలా చేయడం తప్ప రైటా అనే విషయాన్ని మనం ఆలోచించుకుంటే, చట్టాలు అనేవి మనం సరిగ్గా వినియోగించుకోకపోతే ఇలాంటి పరిస్థితులే మనకు ఎదురవుతూ ఉంటాయి. అతను ఏం చెప్తున్నాడంటే, వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు అని చెప్తున్నాడు. కానీ ఇతను నిజంగా ఇలా జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అతను పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి సరిగ్గా అతనికి చట్టప్రకారంగా శిక్ష పడేలా చేస్తే ఈరోజు అతను అలా చేసేవాడు కాదు. కానీ అలా చేయడానికి కారణం ఏంటంటే అతను శిక్ష పడలేదు, ఇతనికి మళ్ళీ రేపొద్దున మళ్ళీ నా కూతురికి ఇలా జరగచ్చు, లేకపోతే తప్పు చేసినోడు మామూలుగానే తిరుగుతున్నాడు అని తోటి అతను అలా చేసి ఉంటాడని నాకైతే అనిపించింది. ఏదేమైనా ఆవేశంతో కాకుండా కొంచెం ఆలోచనతోనే పని చేసుకుంటే మంచిది. ఎందుకంటే అతనికి ఎంతమంది పిల్లలు ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ ఆ పాపకి అలా జరిగిందని ఆవేశంలో అతను అలా చేశాడు. ఇప్పుడు అతను కటకటాల పాలయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనకి చట్టాలు ఉన్నాయి కాబట్టి అతని ముద్ద ఇతని ముద్ద, ఎవరికి చెడు జరిగింది ఎవరికి మంచి జరిగింది అన్నది విషయం పక్కన పెడితే ఎవరు హత్య చేశారు అన్నది ఇక్కడ ప్రధాన పాత్ర వహిస్తుంది అనమాట. అంటే చట్టానికి ఆధారం ఉండాలి. ఇప్పుడు అతను హత్య చేశాడు కాబట్టి ఖచ్చితంగా అతను శిక్ష అయితే పడుతుంది. అయితే అతను శిక్ష పడడం వల్ల కుటుంబం అంటే ఫ్యామిలీ, ఇంకా పిల్లలు ఉన్నా వాళ్ళు ఉన్నా వాళ్ళకి ఇబ్బంది అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. అప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఫుడ్ ఎలాగా? మన ఇండియా గురించి తెలియదు కదా మీకు. మన కుటుంబాలు ఎలా ఉంటాయంటే మధ్యతరగతి కుటుంబాలు, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు. వెళ్ళి నా బయటికి వెళ్ళి లేదా బయట కంట్రీకి కానీ లేదా ఇంటి దగ్గర ఏదైనా పనికి వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించుకుంటానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కడుపు నిండా తింటారు, అవునా? అయితే అతను సిక్స్ పడి జైలుకి వెళ్ళాడు అనుకోండి, బ్యాక్గ్రౌండ్ వెనకాల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచించండి. ఆవేశంతో కాకుండా కొన్ని విషయాల్లో ఆలోచనతోనే మాట్లాడాలి. కానీ నాకు విషయంలో ఏమనిపిస్తుంది అంటే ఒక తండ్రిగా అతను చేసింది కరెక్టే అనిపిస్తుంది. కానీ కంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి కాబట్టి వాటిని సరిగ్గా అమలుపరిస్తే ఇలాంటి పరిస్థితులు రావు. నాకు తెలిసి అతను ఈరోజు హత్య చేశాడంటే దానికి కారణం అతను అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వ్యవస్థ సరిగ్గా స్పందించకపోవడమే దీనికి కారణమని నాకైతే అనిపించింది. అంటే అతను చెప్పిన దాన్ని బట్టి నాకు అలా అనిపించింది. మీకు కూడా అతను చేసిన దాంట్లో తప్పు అనిపించిందా ఒప్పు అనిపించిందా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ప్రసాద్ అన్న, మీరైతే ధైర్యంగా ఉండండి. మీకైతే ఇక్కడ ఉన్న కోవిడ్లో ఉన్న వాళ్ళు అందరూ ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటాం. ఓకే, జై హింద్.